జాగృతి సకుటుంబ జాతీయ వారపత్రిక ఐదు జనవరి రెండు వేల ఇరవై ఆరు సంచిక ముఖ చిత్ర కథనాలు. దొంగ ఓట్లు ఎనిమిది కోట్లు, విజయవంతంగా విశ్వసంఘ శిబిరం. ఈ సందర్భంగా ప్రత్యేక వ్యాసం. తమకు ఓ స్వయం సేవక్ సంఘ్ కావాలన్న ఆకాంక్ష విదేశాల్లో పెరిగింది. మోహన్ భాగవత్. జాతీయంలో ఇండీ కూటమిలో ఏకాకి కాంగ్రెస్. తెలంగాణ బోగస్ పొరుగు సేవలు, ఖజానాకు కోట్ల రూపాయల గండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ వైరి, వ్యక్తిగతంగా ఆరాధ్యుడు. మార్క్సిజం శ్రీరామరాజ్యం శీర్షికన అజ్ఞాని సర్వజ్ఞుడు, ఒక ఫోటో, ఒక వ్యాఖ్య, ఒక కలకలం. ధారావాహిక నవల గణపతి దేవుడు. అంతర్జాతీయంలో మూడు దేశాలతో వ్యూహాత్మక దౌత్యం. గళమెత్తిన గలంలో తంజాపూర్ సరస్వతి మహల్ రహస్యం. బిఎంఎస్ భవనంతో పాటు కార్యాచరణ ఎదగాలి. బిఎంఎస్ తెలంగాణ రాష్ట్ర భవన ప్రారంభోత్సవంలో సర్కార్యవాహ దత్తాత్రేయ హోసబళే. ఉపాధి పథకానికి కొత్త దశ దిశ. బంగ్లాదేశ్ ఆగని మైనారిటీల వేట. అమెరికాలో ఉద్యోగాలు క్రైస్తవులకేనా? అవి ఇవిలో ముస్లిం లీగ్ వారికి ఉంది శుద్ధి. ఇంగ్లాండ్ నుంచి తొంభై లక్షల మంది ముస్లింలకు ఉద్వాసన. ఓటు చోరీ, కాంగ్రెస్ గొడవ, ఈవీఎంలను శంకించను. కశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా. క్రిస్మస్ చెట్టుకు కేరళ కాంగ్రెస్ నిరసన. జలంతర్గామిలో రాష్ట్రపతి విహారం. ఛాయాచిత్ర వార్తల్లో రాష్ట్ర ప్రేరణా స్థల్. ఇంకా ప్రతి వారం శీర్షికలు, క్రీడ, వార్తా విశేషాలు, బాలజాగృతి, వారఫలాలు, పదరసం, సినిమాతో మన ముందుకు విచ్చేసిన ఈ వారం జాగృతి వారపత్రికను చదువుదాం, చదివిద్దాం. జాతీయ భావాల వేదిక జాగృతి వారపత్రికకు మనం చందాదారులుగా చేరుదాం. మన వాళ్ళందరినీ కూడా చందాదారులుగా చేర్పిద్దాం.